Hello అండి, welcome to Reflecto Home. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి Quthbullapur లొకేషన్లోని వెంకటేశ్వర నగర్లో ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మున్సిపల్ అప్రూవల్తో కట్టబడిన G+2 individual house అండి. ఇది చూడొచ్చు, ఇది మున్సిపల్ అప్రూవల్తో కట్టబడిన G+2 individual house. ఈ ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసరికి 30 x 45 అండి. మీకు 1 by 1 details అనేవి చెప్తా ఉంటాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ అండి, చూడొచ్చు. రెండు కార్ల వరకు పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకు 1 BHK రావడం జరుగుతుందండి. మీరు చూడొచ్చు, ఇది 1 BHK. ఇది వచ్చేసరికి సెల్ఫ్లు, టీవీ పాయింట్ ఏరియా ఇది. అండ్ ఇటు వచ్చేసరికి కిచెన్ రావడం జరుగుతుంది మనకి. Kitchen and utility area, wash area లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ వస్తుందండి మనకి. ఫాల్ సీలింగ్ ఎలివేషన్ అండ్ సెల్ఫ్లు కూడా చూడొచ్చు, చాలా స్పేసెస్ ఉంది. అండ్ 1 BHK పక్కనే ఇంకొక సింగిల్ రూమ్ ఉందండి, చూడొచ్చు. ఇది రెంటల్ పర్పస్ కి ఇచ్చుకోవచ్చు మనం కావాలంటే. చూడొచ్చు, చాలా స్పేసెస్ గా సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. TV point area and సెల్ఫ్లు కూడా చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి కిచెన్. ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి మనకి ఒక సింగిల్ బెడ్రూమ్ తో పాటు ఒక రూము ప్లస్ ఒక కిచెన్ రావడం జరుగుతుందండి. చూడొచ్చు, చాలా స్పేసెస్ గా ఉంది. రెంటల్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఎలివేషన్ చూడొచ్చు, చాలా బాగుంది ఫాల్ సీలింగ్ ఎలివేషన్. ఇది వచ్చేసరికి మనకి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ కిందకి రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి, చూడొచ్చు. అండ్ ఈ ఇండివిజువల్ హౌస్ వచ్చేసరికి మనకు సౌత్ ఫేసింగ్ తో రావడం జరుగుతుందండి.
అంతే కదా.
ఇది వచ్చేసరికి లివింగ్ ఏరియా అండి, చూడొచ్చు. అండ్ ఇటు వచ్చేసరికి టీవీ పాయింట్ ఏరియా, సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. అండ్ ఫాల్ సీలింగ్ ఎలివేషన్ చూడొచ్చు. అండ్ టైల్స్ చాలా బ్రాండెడ్ టైల్స్ యూజ్ చేశారు. కన్స్ట్రక్షన్ లో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చేశారండి. చూడొచ్చు, చాలా స్పేసెస్ గా అండ్ చాలా రిచ్ లుక్ ఉంది. సో ఎలివేషన్ చాలా స్పేసెస్ గా లివింగ్ ఏరియా ఉంది. సెల్ఫ్ ఇవ్వడం జరిగింది. TV point area.
అండ్ ఇది వచ్చేసరికి మనకి ఓపెన్ కిచెన్ అండి. ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ రావడం జరుగుతుంది. మనకు సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని డీటెయిల్స్ వచ్చేసరికి వన్ బై వన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసరికి ఇండివిజువల్ హౌస్ అండి. G+2 తో రావడం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకు 1 BHK plus ఒక బెడ్రూమ్ రావడం జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK రావడం జరుగుతుంది. అండ్ సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి 2 BHK plus ఒక 1 BHK రావడం జరుగుతుంది. అండ్ మెయిన్ గేట్ వచ్చేసరికి మనకి సౌత్ ఫేస్ లో రావడం జరుగుతుంది. అండ్ గుమ్మాలు వచ్చేసరికి ఈస్ట్ అండ్ నార్త్ ఫేస్ గుమ్మాలు రావడం జరుగుతుందండి. చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్ అండి, 2 BHK flat. ఇది వచ్చేసరికి బ్రాండ్ న్యూ అండి. లోన్ అవైలబిలిటీ కూడా ఉంది. దీని డైమెన్షన్ వచ్చేసరికి 30 x 45 అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 1.5 క్రోర్ చెప్తున్నారు, నెగోషియబుల్. ఫైనల్ సిట్టింగ్ లో ఇంకా తగ్గించుకునే అవకాశం ఉంది. ఇంటి ఓనర్ నెంబరు డైరెక్ట్ డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాలంటే డైరెక్ట్ ఇంటి ఓనర్ తో కాంటాక్ట్ అయ్యి ఫైనల్ సిట్టింగ్ లో ఇంకా తగ్గించుకునే అవకాశం ఉంది. దీని లొకేషన్ వచ్చేసరికి Quthbullapur లోని వెంకటేష్ నగర్ లో ఉందండి. చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్ 2 BHK flat అండి. అండ్ దీని లొకేషన్ వచ్చేసరికి Quthbullapur లోని వెంకటేశ్వర నగర్ అండి. మీరు డైరెక్ట్ ఇంటి ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్ లో ఇంటి ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ ఇంటి ఓనర్ తో కాంటాక్ట్ అయ్యి ఫైనల్ సిట్టింగ్ లో ఇంకా తగ్గించుకునే అవకాశం ఉంది. మీరు చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. అండ్ ఇది వచ్చేసరికి మనకి సెకండ్ ఫ్లోర్ అండి. ఫ్రంట్ ఎలివేషన్. సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి 2 BHK plus ఒక 1 BHK రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి 1 BHK అండి. చూడవచ్చు. వెంటిలేషన్ అండ్ ఎయిర్ కూడా చాలా బాగుంది. అండ్ పాల్ సీలింగ్ ఎలివేషన్ కూడా చూడొచ్చు, చాలా రిచ్ లుక్ ఉంది. అండ్ టైల్స్ సెల్ఫ్లు కూడా వేయడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి టీవీ పాయింట్ ఏరియా, సెల్ఫ్ ఇచ్చిండ్రు. అండ్ ఇది వచ్చేసరికి కిచెన్ అండి. వెంటిలేషన్ అండ్ ఎయిర్ ఒక విండో వేయడం జరుగుతుంది. సింక్ ఇక్కడ కూడా సెల్ఫ్లు వేయడం జరుగుతుంది కిచెన్ లో. ఇది వచ్చేసరికి 1 BHK అండి. అండ్ సెకండ్ ఫ్లోర్ లో 2 BHK ఒక 1 BHK రావడం జరుగుతుంది. మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ 1 BHKలో. అండ్ వెంటిలేషన్ అండ్ ఎయిర్ కూడా చాలా బాగుంది, ప్రతి మూల మూలలో ఉంది. సెల్ఫ్లు కూడా చూడొచ్చు, సెల్ఫ్ అండ్ సజ్జా. అండ్ విండో కూడా వేయడం జరుగుతుంది ఒక మాస్టర్ బెడ్రూమ్ లో. ఫాల్ సీలింగ్ ఎలివేషన్ చాలా స్పేసెస్ ఉంది ఒక 1 BHK అయినా. ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది 1 BHK చూడొచ్చు, 1 BHK.
సెకండ్ ఫ్లోర్ 2 BHK వచ్చేసరికి నార్త్ ఫేస్ లో రావడం జరుగుతుంది. దీని పక్కనే 1 BHK పక్కనే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ లో ఉన్న 2 BHK flat అండి. ఇది వచ్చేసరికి నార్త్ ఫేస్ తర్వాత రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి లివింగ్ ఏరియా, చాలా స్పేసెస్ గా ఉంది చూడొచ్చు. అండ్ సెల్ఫీ ఇవ్వడం జరుగుతుంది. TV point area and fall ceiling elevation చూడొచ్చు. And tiles, ventilation and air కి ఒక విండో వేయడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసరికి కిచెన్ అండి, చూడొచ్చు. సెల్ఫీలు కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. గ్రాసరీస్ పెట్టుకోవడానికి సెల్ఫీలు చూడొచ్చు. ఏమైనా ఎక్స్ట్రా థింగ్స్ ఉన్నా పెట్టుకోవచ్చు పైన. అండ్ ముందు వచ్చేసరికి మనకి యూటిలిటీ ఏరియా ఉందండి. వాష్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి యూటిలిటీ ఏరియా. అండ్ ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అండి. దీని పక్కనే వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్, సెల్ఫీలు కూడా కంప్లీట్ అయిపోయాయి చూడొచ్చు. వెంటిలేషన్ అండ్ ఎయిర్ విండో వేయడం జరుగుతుంది. వెంటిలేషన్ అండ్ ఎయిర్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. దీని పక్కనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సెల్ఫీలు కూడా కంప్లీట్ అయిపోయింది. Fall ceiling elevation. ఇది వచ్చేసరికి మనకి టెర్రస్ వ్యూ అండి, చూడొచ్చు టెర్రస్ వ్యూ.